ప్రేమ జంటల నుంచి డబ్బులు వసూలు చేస్తున్న నకిలీ పోలీసులను Pendurthi circle inspector Satish Kumar arrest చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రేమ జంటల వద్ద నుంచి రెండు వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు డబ్బులు వసూలు చేసి గూగుల్ పే ద్వారా తమ ఖాతాల్లో నకిలీ పోలీసులు జమ చేసుకున్నారన్నారు. పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో ఎస్ఆర్పురం గ్రామంలో ఒక ప్రేమ జంట నుంచి ఐదు వేల రూపాయలు నకిలీ పోలీసులు ఫోన్ పే చేయించుకున్నారని ఫిర్యాదు మేరకు పెందుర్తి పోలీసులు విచారణ జరిపి సరిపల్లి చెక్ పోస్ట్ వద్ద అరెస్టు చేశామని వెల్లడించారు.
మాకు ఎనిమిదో తేదీన ఒక ఫిర్యాదు వచ్చిందండి. ఆ ఫిర్యాదు ప్రకారం ఏంటంటే దాంట్లో కంప్లైంట్ విజయనగరం చెందిన వ్యక్తి కోరాడు బేరం మన ఆయన గాజువాకలోని జాబ్ చేసుకుంటున్నారు. చేసుకుంటే ఆరో తేదీన ఏం చేశారంటే తన టూ వీలర్ వెహికల్ మీద విజయనగరం వెళ్దామని చెప్పి బయలుదేరి వెళ్ళారు. వెళ్తుండగా అడవివరం జంక్షన్ నుంచి సొంట్యాం మధ్య వెళ్ళే దారిలో మధ్యలో కొంతమంది వ్యక్తులు ఏం చేశారంటే పోలీస్ అని చెప్పి వాళ్ళ వెహికల్ ఆపి మీ మీద కేసు పెడతాం మీరు అంటే యాక్చువల్ వాళ్ళ వాళ్ళ రిలేటివే ఆమె, ఆమెతో పాటు వెళ్తున్నారు కాబట్టి మీ మీద కేసు పెడతాం మీరు డబ్బులు కానీ ఇవ్వకపోతే అని చెప్పి బలవంతంగా ఏం చేశారంటే డబ్బులు లేవంటే వాళ్ళు తెలివిగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకున్నారు. ఫోన్ ఫోన్పే చేయించుకున్నప్పుడు కోడ్ ఇచ్చారు. క్యూఆర్ కోడ్ స్కాన్ చేయించుకొని చివరిలో ఈ సుమారు నైన్ ఓ క్లాక్ అవుతుంది అప్పుడు ఆరో తేదీని. సో దాని మీద మా గవర్నమెంట్ సిపి గారికి ఆయన వెంటనే వాట్సాప్ మెసేజ్ చేయగా ఆయన ఆదేశాల మేరకు మా సిపి ఆదేశాల మేరకు వెంటనే దాని మీద కేసు రిజిస్టర్ చేయడం అయింది. ఆ కేసు రిజిస్టర్ చేసిన తర్వాత కంప్లైంట్తో మాట్లాడిన తర్వాత ఆ జరిగిన విధానం ఎక్కడైతే జరిగిందో ప్లేస్ స్థలం బట్టి ఇది ఇంతకుముందు చేసిన ఎంఓ క్రిమినల్స్ అయ్యిందని చెప్పి మా మేము మా D C P madam Mary Prashanth madam గారు, ఏసీపీ గారు సుధీర్ తేజ సార్ ఆధ్వర్యంలోని పర్యవేక్షణలో మా అందరూ టీమ్స్ ఫామ్ చేసాం. టీమ్స్ ఫామ్ చేస్తే ఎవరైతే ఇది హ్యాబిట్యుటెడ్ అవుతారో వీళ్ళు ఆల్రెడీ అలవాటు పడి ఉంటే వీళ్ళు దొరకడం కష్టం అని చెప్పి మేము కూడా వాళ్ళ కోసం టీమ్ ఫామ్ చేసినప్పుడు స్కాన్ చేసింది డెబిట్ క్రెడిట్. ఏదైనా ఒక అమౌంట్ వెళ్ళేటప్పుడు ఒక దగ్గర డెబిట్ ఇంకొక క్రెడిట్ అవుతుంది. సో మేము దీంట్లో ఫస్ట్ ఇనిషియేషన్లో భాగంగా డెబిట్ అయిన అకౌంట్ నెంబర్ నుంచి వెళ్ళాం. డెబిట్ అయిన అకౌంట్ నుంచి రూట్ తీసుకెళ్తే క్రెడిట్ ఎక్కడైనా క్రెడిట్ అయిన అకౌంట్ నెంబర్ యొక్క మొబైల్ నెంబర్, మొబైల్ నెంబర్ తర్వాత ఫర్దర్ ఇన్సూరెన్స్ టెక్నికల్గా వెళ్తూ వాళ్ళ యొక్క పాత ఏదైనా ఇంకో ఆల్టర్నేట్ నెంబర్ వాడి ఉంటారని చెప్పి లొకేషన్స్ ఆ బేస్ చేసుకొని మేము నిన్న రాత్ర మనకి ఈ యొక్క దాంట్లో భాగంగా సరిపల్లి ఏరియాలోని మళ్ళీ అదే అఫెన్స్ చేయడం కోసం వాళ్ళు పట్టుకోవడం జరిగింది రాత్రి రాత్రి సుమారు ఎనిమిది గంటల ప్రాంతంలోని. అయితే వాళ్ళు వాళ్ళు ఎంక్వైరీ చేసిన తెలిసిన నిజాలు ఏంటంటే వీళ్ళు వీళ్ళిద్దరూ కలిపి దాంట్లో మొదట అతని పేరు ఎక్యూజ్డ్ వన్, అతని పేరు ఎతపాక శివప్రసాద్. ఇతను ఆల్రెడీ ఏపీఎస్పీలో ఇంతకుముందు కానిస్టేబుల్లో వర్క్ చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో రిమూవ్ చేయబడ్డాడు. తర్వాత ఇలాంటి అఫెన్స్లే అదే ఏరియాలో దాని సరౌండింగ్ పరిసర ప్రాంతాల్లోని చాలా చేసి ఆ సుమారు మనకి ఒక పది కేసులు ఈ కేసుతో పాటు వేరే కేసు కలిపి ఆయన మీద ఒక టెన్ కేసెస్ ఇలాంటివి చేస్తున్నారు. వాటిలో కూడా అరెస్ట్ రిమాండ్ వెళ్ళారు. కానీ తెలుగుదేశం ప్రతిసారి ఏం చేస్తారంటే వేరొకరిని ఎవరైనా ఎంగేజ్ చేసుకుని దొరుకుతారని చెప్పి వాళ్ళ ద్వారా ఫోన్ పే ట్రాన్సాక్షన్స్ కానీ వాళ్ళ సహాయం చేసుకుని చేస్తారు. సో ఇదే క్రమంలో కే గోపి అని అతన్ని వాడుతున్నారు. ఈ స్కానింగ్ అంతా కూడా అతని ద్వారా చేస్తున్నాడు. అమౌంట్ ఇతను ఇతను కనిపించి ఇతను తెలియకూడదు, పోలీసులకి గుర్తుపట్టకూడదు అనే ఉద్దేశంతో అది చేశారు. అయితే అతను పట్టుకొని అతను ఇద్దరిని ఒకేసారి పట్టుకొని.